హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం నేను తోటకూర ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది మీ లంచ్ బాక్స్లోకి అలా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఆకుకూరలు తినని వాళ్ళకి ఇట్లా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకున్న తర్వాత కాజుని కట్ చేసి చిన్న చిన్న పీసెస్ చేసుకొని మంచిగా ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ పల్లీలు వేసుకోవాలన్నమాట. పల్లీలు కూడా వేసుకున్నాక మంచిగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత అందులోకి సాయి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఎండుమిర్చి లేవు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇవన్నీ మంచిగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలన్నమాట. నెక్స్ట్ ఆనియన్ వేసుకోండి. ఆనియన్ కూడా మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా, ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కరెక్ట్గా కారం, ఉప్పు, ధనియాల పొడి కరెక్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీరు కచ్చపచ్చగా దంచిన వెల్లిపాయ కూడా వేసుకోండి. మధ్య మధ్యలో ఆ వెల్లిపాయ తగిలినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా వెల్లుల్లి పెట్టడం వల్ల మంచి డైజెషన్ అవుతుంది అనమాట. చాలా మంచిది హెల్త్కి వెల్లుల్లి. వెల్లుల్లి వేయండి. తర్వాత ఇది మనం తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మంచిగా కడిగి డ్రై చేసి పెట్టుకోండి అనమాట. నేను ముందే కడిగి డ్రై చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆ తోటకూరను కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. చిన్న కట్ చేస్తే ఏంటంటే కొంచెం కనిపించినట్టు ఉంటుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇది తోటకూర ఫ్రైడ్ రైస్. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది అనమాట లంచ్ బాక్స్లోకి అలా పెట్టినప్పుడు. ఇట్లా మీరు ఆకుకూరలతోటి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి, అప్పుడు పిల్లలు తింటారు. పిల్లలు తినరు అలాంటివి చెప్పకండి. ఎందుకంటే ఇలా ఇలా చేయడం వల్ల, డిఫరెంట్ డిఫరెంట్గా చేయడం వల్ల పిల్లలు ఖచ్చితంగా తింటారనమాట. కొంచెం కాజు, పల్లీలు ఇవన్నీ కలిపి వేయడం వల్ల కొంచెం పులిహోర టైప్లో కనిపిస్తుంటుంది కదా, పులిహోర అనుకొని తింటారు. సో అవి మంచిగా ఇంకా మూత పెట్టేసి దగ్గరికి మగ్గియాలన్నమాట. మగ్గించినాక ఇట్లా ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా అవుతుంది అనమాట. అన్నీ మంచిగా ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి పసుపు, కారం, ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. మీ దగ్గర జీలకర్ర పొడి ఉంటే కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలన్నమాట. ఈ కారం, ఉప్పు, ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడితోటే మొత్తం టేస్ట్ వస్తుంది అనమాట. మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీరు ముందే ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదా, రైస్ ముందే వండుకొని పెట్టాలి. ఫ్రైడ్ రైస్ కదా ఇది, నార్మల్ బిర్యానీ అట్లా అయితేనేమో మనం దీనిలోనే వాటర్ పోసి వండుకుంటాం. ఫ్రైడ్ రైస్ కాబట్టి ముందే రైస్ వండి పెట్టుకోవాలన్నమాట. వండి పెట్టుకొని కొంచెం ప్లేట్లో వేసి చల్లార్చండి. చల్లార్చిన తర్వాత ఇలా రైస్ వేయండి అనమాట. ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా, ఒకసారి మీరు ట్రై చేసి చూసి నాకు కమెంట్లో పెట్టండి. మీరు దీన్ని రైతా కానీ కర్రీస్ కానీ ఏం అవసరం లేదు, ఇట్లే డైరెక్ట్ తినొచ్చు అనమాట.
ఇంకా పైకెళ్ళి కొత్తిమీర కూడా వేసుకొని మీకు ఇష్టం ఉంటే లెమన్ కూడా వేసుకోండి పైకెళ్ళి. నేనైతే లెమన్ అవన్నీ ఏం వేయలేదు. చూడండి, కొంచెం పులిహోర టైప్లోనే ఉంది కాబట్టి పిల్లలు ఖచ్చితంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. నా లైవ్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 11 o'clockకి, ఈవినింగ్ 8 o'clockకి. నా లైవ్కి కూడా రండి, అందరం అక్కడ మాట్లాడుకుందాం. అన్ని కమెంట్స్కి రిప్లై ఇయ్యని ఇంకా రాదు కాబట్టి లైవ్లో మాట్లాడుకుందాం, అందరూ రండి. ఇట్లా మనం అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి చేస్తే అది ఆవిరికే మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. నేను మీకు చెప్తుంటేనే నాకు నోట్లో వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. Thank you. Please subscribe to my channel. ఎలా ఉందో నాకు